అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Andhra Pradesh రాష్ట్ర ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల అభివృద్ధి శాఖకు చైర్మన్గా నియమితులైన కస్తూరి కోటేశ్వర చౌదరికి ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించిన కోడూరు నియోజకవర్గ ప్రజలు, కౌగిలి గుప్పిట్లో చేర్చుకుని ఆశీర్వదించిన కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి ముక్కా రూపన్న, మాజీ ఎమ్మెల్సీ బత్యాల, మాజీ టీడీపీ ఇన్ఛార్జి కస్తూరి విశ్వనాథం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండల నివాసి అయిన కస్తూరి కోటేశ్వర చౌదరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ చౌదరికి అత్యంత ప్రియమైన నాయకుడిగా ఎదిగిన తెలుగుదేశం పార్టీ అభ్యున్నత కోసం పాటుపడిన కేకేకి రాష్ట్ర ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల అభివృద్ధి శాఖకు చైర్మన్గా నియమించినందుకు కోడూరు ప్రజలు ఎనలేని కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాక కోటేశ్వర చౌదరి రాక కోసం వేయి కళ్లతో ఎదురు చూసి ఘన స్వాగతం పలికారు. కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి కస్తూరి కోటేశ్వర చౌదరిని కౌగులించుకుని మరీ సాదర స్వాగతం పలికారు. అలాగే మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు ఎనలేని ప్రేమానురాగాలను కోటికి పంచిపెట్టారు. వీరితో పాటు కోడూరు నియోజకవర్గ మాజీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కస్తూరి విశ్వనాథ నాయుడు మిక్కిలి ప్రేమానురాగాలను కురిపించారు. అంతేకాక వీరు భారీ గజమాలతో ఘన స్వాగత ఏర్పాట్లు చేశారు. కోటేశ్వర చౌదరి నూతన చైర్మన్ గా కోడూరులో అడుగుపెట్టిన సమయం నుంచి తన నివాసానికి చేరేంత వరకు భారీ సంఖ్యలో కోడూరు నియోజకవర్గ మండలాల్లోని కూటమి నాయకులు, టీడీపీ పార్టీ ప్రభుత్వ ఏర్పాటుకు కృషి చేసిన కార్యకర్తలు, అభిమానులు అంగరంగ వైభవంగా ఆనందోత్సవ ర్యాలీని నిర్వహించారు.
కస్తూరి కోటేశ్వర చౌదరికి రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ప్రజలతో పాటు టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు చేసినటువంటి ఏర్పాట్లు కండ్లు బయలు కమ్మేలా అనిపించాయి.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊరిలోనే నీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్.
జల గరుడాజల సింహాజల వృషభాజల నారాజనాజలాంజనాజలాది శిఖరిమాలాకులస్య నాదముఖ బోధనిధి వేద గుణదాభరణ సత్వనిధి తత్వనిధి భక్త గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవం జవదన పరమ పురుష కృపాబోర విభ్రమద తుంగ శృంగ గలత్గగన గంగా సమాలింగితస్య సేమాంశశైలాధిపయేవ దైవదన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః మణిశైలాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమంధరన్నః శ్రీ శ్రీనివాస కులదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగదన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరదలకమలే సర్వదా దానలక్ష్మీ దాదంతే వీరలక్ష్మీ హృదయ దరుజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిలగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ వయద విజయతాం సర్వదాం రాజ్యలక్ష్మీ ఈశానాం జగదోద్య వెంకటపదే విద్యాం పరాం ప్రేయసీ తద్వక్షత్తర నిత్యవాసరసిధాం దక్షాంతిరంవర్ధినీం పద్మానంతరవాణి పల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియో వాత్సల్యాది గుణోత్పలాం భగవతే వందే జగన్మాతర శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. సదాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. సకల మనోభీష్ట సిద్ధిరస్తు. రాజద్వారే రాజకీయ విషయే సకల విధ సర్వత్ర జయ విజయ ప్రాప్తిరస్తు. తథాస్తు. ప్రాప్తిరస్తు. సకల రాజకీయ అధికార యోగ్యతా సిద్ధిరస్తు.
మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మా యువనేత శ్రీ నారా లోకేష్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం యొక్క ప్రతి ఒక్కరి ఆశీస్సులతో రైల్వే కోడూరు నియోజకవర్గానికి ఖాదీ అండ్ మరియు గ్రామీణ పరిశ్రమల అభివృద్ధి చైర్మన్గా నాకు అవకాశం కల్పించడం, అదేవిధంగా ఇక్కడ గెలిచిన కూటమి ఎమ్మెల్యేకి విప్పుగా ప్రకటించడం, అదేవిధంగా ఇన్ఛార్జిగా ఉన్న రూపారెడ్డి గారికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అవకాశం కల్పించడం, ఈరోజు కోడూరు ఏదైతే కార్యకర్తలు, నాయకులు కూటమి విజయం ఏ విధంగా అయితే అందించామో తిరిగి అదేవిధంగా ప్రభుత్వం రైల్వే కోడూరుకి మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పదవులన్నీ కట్టిపెట్టడం ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వం నాయకులకు మేమంతా రుణపడి ఉంటాం. అదేవిధంగా ఈరోజు మొదటిసారిగా నేను చైర్మన్గా ఎన్నికైన తర్వాత రైల్వే కోడూరుకు నా సొంత నియోజకవర్గానికి వస్తున్నానని తెలియడంతో ఏదైతే గత ముప్పై నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని భుజస్కంధాలపై మోస్తున్నారో మాజీ ఇన్ఛార్జ్, ప్రస్తుత రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కస్తూరి ఇస్మాయిల్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత జాతీయ అధికార ప్రతినిధి బత్యాల చెంగల్రాయుడు గారు, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను భుజస్కంధాలపైన వేసుకొని విజయ తీరాలకు చేర్చిన మన ఇన్ఛార్జ్ రూపానాయుడు గారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది అభ్యర్థి, అదేవిధంగా రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు పంతగా నరసింహప్రసాద్ గారు, అలాగే ఈ నియోజకవర్గంలో విజయానికి కారకులైన ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, ప్రజలు వారికి ఈ పదవి వచ్చినట్టుగా ప్రతి ఒక్కరూ నాకు ఆశీస్సులు తెలపడానికి ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా చేస్తున్నందుకు వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకుంటూ వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.